శారద నీరదేందు ఘనసార పటీరమరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచలకాశ ఫణీశ కుందమందార సుధాపయోధిసిత తామర సామర వాహిని శుభాకారతనుప్పు నిన్ను మదిగానగ నిన్నడుగల్గు భారతీ. padyaprabha channel వీక్షకులందరికీ నమస్కారం. ajaramaram-telugupadyam శీర్షికలో ఈరోజు మరొక మంచి పద్యాన్ని చూద్దాం. ఇప్పుడు చెప్పబోయేటువంటి పద్యం విజయ విలాసము ప్రబంధంలోనిది. దీనిని వ్రాసినటువంటి కవి చేమకూర వెంకట కవి. చేమకూర వెంకట కవి రఘునాథ నాయకుని ఆస్థానంలో ఒక మహాకవి. మంచి యమకాలతోటి వ్రాసేటువంటి గొప్ప కవి. అంటే చేమకూర వారి కవిత్వంలో యమకాలంకారం చాలా ఎక్కువగా ఉంటుంది. అలంకారాలలో శబ్దాలంకారాలు, అర్థాలంకారాలు రెండు రకాలు. అర్థాలంకారాలు మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి. కానీ శబ్దాలంకారం విషయానికి వచ్చే మాట అయితే అవి తక్కువగా ఉంటాయి. అందులో ఛేకానుప్రాసము, లాటానుప్రాసము, అలాగే యమకము. యమకము అనేటువంటిది ఒకే పదము పక్క పక్కన రిపీట్ అవుతున్నట్లుగా ఉంటుంటుంది. అందువలన యమకాలంకార చక్రవర్తి అని కూడా పండితలోకం చేమకూర వెంకటకవిని ప్రశంసిస్తూ ఉంటుంది. ఈయన వ్రాసినటువంటి విజయ విలాసం, ఇందులో ఉండే ఇతివృత్తం ఏంటంటే, విజయుడు అంటే అర్జునుడు. అర్జునుడు ఒక కొన్నాళ్ళు అంటే ఒక ఏడాది పాటు అనుకుంటాను తీర్థయాత్రలు చేస్తాడు. తీర్థయాత్రలలో తను చేసినటువంటి గొప్ప పనులు, అలాగే తను ఏ ఏ భార్యలని పెళ్లి చేసుకున్నాడు, ఇవి అందులో ఉండేటువంటి ఇతివృత్తం. మొట్టమొదట్లోనే అర్జునుడు ఎంత గొప్పవాడు అనేటువంటిది చేమకూర వెంకటకవి ఈ కావ్యంలో చెబుతూ, అర్జునుని యొక్క గొప్పతనాన్ని చాలా ఎక్కువగానే చెబుతున్నప్పటికీ ఒక పద్యంలోని ప్రత్యేకించి చెబుతాడన్నమాట. ఎందుకండి ఇంతలా చెబుతూ ఉండడం? ఈ సింపుల్గా ఈ మాటతోటి మనం అర్జునుడు ఎంత గొప్పవాడో అనేద్దాం అన్నట్లుగా ఈ పద్యంలో చెబుతారు. ఈ పద్యం చాలా ప్రసిద్ధమైనటువంటిది. అతని నుతింపశక్యమే జయంతుని తమ్ముడు సోయగమ్మునన్ పతగ కులాధిపద్ధవజుని ప్రాణసఖుండు కృపారసమ్మునన్ క్షితిధర కన్యకాధిపతికిన్ బ్రతిజోదు సమిజ్జయంబునందు అతని కతండే సాటి చతురబ్ధి పరీత మహీతలంబునన్.
అతని నుతింపశక్యమే, అర్జునుడిని నుతించడం మన శక్యమా, మనకు సాధ్యం అవుతుందా? ఎందుకంటే అర్జునుడి దగ్గర ఎన్నో గొప్పతనాలు ఉన్నాయి, వాటన్నిటినీ చెప్పాలి అంటే చాలా పెద్ద కావ్యం అయిపోతుంది. అందువల్ల నేను సింపుల్గా ఈ చిన్న మాటల్లో చెప్పేస్తున్నాను చూడండి అని సమ్మరీ చెబుతున్నట్లుగా చెబుతున్నారన్నమాట. అతని నుతింపశక్యమే జయంతుని తమ్ముడు సోయగమ్మునన్. సోయగము అంటే అందం. అర్జునుడు ఎంత అందగాడో ఇందులో చెబుతున్నారు. ఎంత అందగాడు అంటేనట అర్జునుడు ముక్కు ఎలా ఉంటుంది, కళ్ళు ఇలా ఉంటాయి, చెవులు ఇలా ఉంటాయి, అర్జునుడు బాహువులు ఇలా ఉంటాయని ఇదంతా అందాన్ని వర్ణించాలంటే చాలా ఎక్కువగా ఎంతైనా కవులు వర్ణించగలరు. అదంతా చెప్పడం అక్కర్లేకుండా వెరీ సింపుల్గా ఒక మాట చెబుతున్నాను. జయంతుని తమ్ముడు సోయగమ్మునన్నారు. జయంతునికి తమ్ముడు లాంటి వాడండి అని. జయంతుడంటే వాళ్ళు అంటే దేవలోకంలో అందగాళ్ళు కొంతమంది ఉన్నారు. కంతుడు, వసంతుడు, జయంతుడు ఇలాంటి వాళ్ళు. కంతుడు అంటే మన్మధుడు, వసంతుడు అంటే వసంత ఋతువు యొక్క అధినేత వసంతుడు, చాలా అందగాడు. అలాగే జయంతుడు కూడా చాలా చాలా అందగాడు. ఇప్పుడు అర్జునుడు యొక్క అందం ఎంతపాటిది అంటేనట జయంతుని తమ్ముడు సోయగమ్మునని, వాడికి తమ్ముడండి వీడు అంటే జయంతుడే అందగాడు, అతనికి తమ్ముడు అంటే అదే వంశంలో పుట్టినటువంటి వాడు ఎంత అందగాడవుతాడు. ఇప్పుడు చూడండి, ఎవరినైనా గొప్పతనం చెప్పాలంటే తత్సమానమైనటువంటి గొప్పవాళ్ళని చెబుతూ వాడికి తమ్ముళ్ళలాంటి వాడండి వీడు అంటే మనకి చాలా ఈజీగా అర్థమైపోతుంది, జయంతునికి తమ్ముడు అండి అని. వాస్తవానికి ఏమిటంటే దీన్ని బట్టి మనకేమిటి అర్థమవుతుంది, జయంతుడు ఎంత అందగాడో అలాంటి అందగాడు అర్జునుడు అనే అర్థం ఇందులో మనకి స్ఫురిస్తోంది. నిజంగా చెప్పాలంటే జయంతుడికి అర్జునుడు తమ్ముడు కూడాను. ఎలాగా? జయంతుడు దేవేంద్రుడికి కుమారుడు అవుతాడు, అర్జునుడు కూడా దేవేంద్రుడికి కుమారుడే. అందువలన జయంతుడికి అర్జునుడు తమ్ముడే అంటే జెనెటిక్గా కూడా తమ్ముడు, అపార్ట్ ఫ్రమ్ that అందంలో కూడా అంతపాటి అందాన్ని పుణికి పుచ్చుకున్నటువంటి వాడు. ఇంకా మహారాజులకి కేవలం అందం చెప్పి ఊరుకుంటే సరిపోతుందా? పతగకులాధిపధ్వజుని ప్రాణసఖుండు కృపారసమ్మునన్. కృపారసం అనేటువంటిది రాజులకు ఉండాలి. రాజులు అనేటువంటి వాళ్ళు రాజ్యపాలన చేస్తూ వాళ్ళు తన రాజ్యంలో ఉండేటువంటి ప్రజలంతమంది యొక్క యోగక్షేమము అనేది ఎంతో అత్యధికమైనటువంటి ప్రాధాన్యంతో చూసుకుంటూ ఉండాలి. వాళ్ళకి ఏ రకమైనటువంటి కష్టము కలగకుండా చూడవలసినటువంటి బృహత్తర బాధ్యత పాలకులపైన ఉంటుంటుంది. అందువలననే క్షత్రియులు అంటారు రాజులని. క్షతాత్రాయతే ఇది క్షత్రియ అని. క్షత అంటే దెబ్బలు. తన రాజ్యంలో ఉండే ప్రజలకి దెబ్బల నుండి రక్షణ చేస్తూ ఉంటాడు అని. దెబ్బలు అంటే ఏమిటి? ప్రజలు పడేటువంటి కష్టాలు ఏమైనా ఉన్నాయంటే వాటి నుండి రక్షణ కల్పిస్తూ ఉంటాడు. అంటే ప్రజలకి ఏ కష్టము లేకుండా చూసుకుంటూ ఉంటారు స్మా అనేటువంటి అర్థంలో క్షత్రియ అనే శబ్దం తయారైంది. ఇప్పుడు వీళ్ళు క్షత్రియులు కదా, ఎలాంటి వాడంటేనట పతగకులాధిపధ్వజుని ప్రాణసఖుండు కృపారసమునన్. కృపారసము రాజులకి ఉండాలి. అర్జునుడికి కృపారసం చాలా ఎక్కువగా ఉన్నది. ఎంతపాటి కృపారసం అంటే పతగ కులాధిపధ్వజుడు. పతగ కులము అంటే పక్షులు, పతంగము అంటే పక్షి, పతంగ కులము అంటే ఎన్నో రకాలైనటువంటి పక్షులు ఉన్నాయి. వాటన్నిటి యొక్క అధిపుడు అంటే గరుత్మంతుడు. అతని యొక్క గరుత్మంతుని యొక్క ధ్వజము కలిగినటువంటి వాడు. ధ్వజము అంటే కేతనము, జెండా. గరుత్మంతుడు జెండాగా కలిగినటువంటి వాడు అంటే విష్ణుమూర్తి. అతనికి కృపారసంలో ప్రాణసఖుడండి అని. అంటే విష్ణుమూర్తి దగ్గర అపారమైనటువంటి కృప ఉన్నది. విష్ణుమూర్తి విశ్వం అంతా కూడా తన గర్భంలో ఉంచుకున్నటువంటి వాడు. తన విశ్వంలో తన భక్తులకి ఏ రకమైనటువంటి ఆపద లేకుండా చూసుకుంటూ ఉండేటువంటి పరమదైవం. అందుకనే గజేంద్రుడు రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక అని అర్థిస్తే ఆపద సమయంలోని విష్ణుమూర్తి డైరెక్ట్గా సిరికింజెప్పడు శంఖచక్ర యుగముంచేదో ఈ సంధింపడు అని ఎవ్వరికీ చెప్పకుండా ఆర్తత్రాణ పరాయణుడు గనక వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చేసేట. అది విష్ణుమూర్తి యొక్క కృపారసం అనేటువంటిది. మరి అర్జునుడు ఎంతపాటి కృపారసం కలిగిన వాడంటేనట ఆ విష్ణువుకి ప్రాణసఖుడైనటువంటి వాడండి అని. అంటే విష్ణువుకి ప్రాణసఖు. ఇప్పుడు పతకకులాధిపధ్వజుడు అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు. శ్రీకృష్ణ పరమాత్మునికి ప్రాణసఖుడైనటువంటి వాడే. ఎందుకంటే కృష్ణ పరమాత్మునికి అత్యంతం ప్రీతిపాత్రులైనటువంటి వాళ్ళు పాండవులు. అందులోనే కూడా అర్జునుడు అంటే కృష్ణుని ప్రక్కన ఉండవలసినటువంటి వాడు, ఉండదగినటువంటి వాడు. అందుకే అర్జునుడికి సారథిగా శ్రీకృష్ణ పరమాత్ముడు వెళ్ళి పార్థసారథి అయ్యాడు. ఇంకా తరువాత అర్జునుడి యొక్క పరాక్రమం ఎంతపాటిదో చెప్పాలి కదా. చెప్పాలి అంటే ఏం చేయాలి? మహాపరాక్రమవంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి పోల్చాలి. క్షితిధర కన్యకాధిపతికిన్ ప్రతిజోదు సమిజ్జయంబునందు. సమిజ్జయము అంటే సమవుజ్జి అంటాం చూసారా. సమవుజ్జిలోనికి వచ్చే మాట అయితే క్షితిధర కన్యకాధిపతి. క్షితిధరము అంటే పర్వతము, పర్వతం యొక్క కన్యక అంటే పార్వతీదేవి, ఆవిడ యొక్క అధిపతి అంటే పరమేశ్వరుడు. పార్వతీదేవి యొక్క భర్త అయినటువంటి పరమేశ్వరుడు, పరమేశ్వరునికి సమానమైనటువంటి ఉజ్జితో ఉండేటువంటి వాడు అర్జునుడు. అంటే పరమేశ్వరుడితో సమానంగా యుద్ధము చేయగలిగినంత శక్తి సామర్థ్యములు కలిగినటువంటి వాడు అర్జునుడు. మరి కిరాతార్జునీయంలో పరమేశ్వరుణ్ణే అర్జునుడు ఓడించాడు అని చెప్పి చెప్తూ ఉంటారు కదా. అందువలన అర్జునుడి యొక్క పరాక్రమం ఎంత పాటిది అంటే క్షితిధర కన్యకాధిపతికి ప్రతిజోదు. ఇంకా ఇన్ని రకాలుగా చెప్పి ఇంకా ఏమిటి చెప్తామండి? చెప్పాలంటే ఇంకా చాలా చాలా గుణాలు ఉన్నాయి. ప్రతి దాంట్లోనే ఒక గొప్పవాడిని చెబుతూ ఉండడం, అతనితోటి సమానం అని చెబుతూ ఉండడం, అంతెందుకు కానీ ఒక్క మాటలో చెప్పేస్తున్నాను. అతనికతండి సాటి చతురబ్ధి పరీత మహీతలంబునన్, చతురబ్ధి పరీత మహీతలంబునన్, చతుస్సాగర వేలావలయితమైనటువంటి భూమండలం మొత్తాన కానీ చూసుకునే మాట అయితే అర్జునుడితో సమానమైనటువంటి వాడు ఎవడున్నాడు అని చెప్పి ఎంతలా పరిశోధన చేసేసినా ఎవడో కనపడట. అందువలన ఏంటంటే అతనికి అతండే సాటి, అంటే అర్జునుడికి అర్జునుడే సాటి. అర్జునుడి ఎదురుగా ఈ క్వాలిటీసే కాదు, ఇంకా గొప్ప గొప్ప క్వాలిటీస్ ఏమిటైతే మనం అనుకుంటుంటామో వాటన్నిటిలోనే కూడా అర్జునుడితో సమానంగా నిలవగలిగినటువంటి వాడు ఇంకొకడు లేడు స్మా అని చెప్పి సింపుల్గా ఈ పద్యంలో చేమకూర వెంకటకవి చెప్పారు. అంటే అర్జునుడి యొక్క గొప్పదనాన్ని ఆ కావ్యంలో ఇంకా కొంచెం ఎక్కువగా చెబుతారు. కారణం ఏమిటంటే చేమకూర వారి విజయ విలాసం అంతా కూడా అర్జునుడికి సంబంధించిందే కదా. మరి కావ్య నాయకుడు, మరి నాయకుని యొక్క వర్ణన అది చేయాలి కదా. చేస్తూ చివరిలో చెప్పినటువంటి ఈ మాట అన్నమాట. అతనిను తింపశక్యమే జయంతుని తమ్ముడు సోయగమ్మునన్ పతగ కులాధిపధ్వజుని ప్రాణసఖుండు కృపారసంబునన్ క్షితిధర కన్యకాధిపతికిన్ బ్రతిజోదు సమిజ్జయంబునందు అతని కతండె సాటి చతురబ్ధి పరీత మహీతలంబునన్. రేపు మరొక మంచి పద్యంతో కలుద్దాం. స్వస్తి.